ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే ఖర్చు మొదలైంది అంటారు. ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే మహాలక్ష్మి పుట్టింది అంటారు. మన ఇంటి మహాలక్ష్మిని మహాలక్ష్మిగా సాకి ఇంకా అంతకన్నా మహాలక్ష్మిగా ఇంకొక ఇంటికి పంపించాలా అంటే ప్రతి తల్లి తండ్రి ఎలా ఆశపడతారు, ఎలా ప్లాన్ చేసుకుంటే ఆడబిడ్డకి కావాల్సినటువన్నీ సమకూర్చగలుగుతారు. కొంతమంది పేరెంట్స్ చేసేటువంటి తప్పులేంటి ఆడబిడ్డ పెంపకం విషయంలోనూ, ఇంకా తన భవిష్యత్తు కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలా కనుక ప్లాన్ చేసుకుంటే ప్రతి ఆడబిడ్డకి వాళ్ళు ఆర్థికంగా, ఆరోగ్యంగా, నెక్స్ట్ స్కిల్ఫుల్గా డెవలప్ అవ్వగలుగుతారు. ప్రతి పేరెంట్స్ ఇలా ప్లాన్ చేసుకున్నారు అంటే ఆడబిడ్డ భవిష్యత్తుకి డోకా లేకుండా తను ఎక్కడున్నా తన స్వశక్తితో బతకగలుగుతుంది అంటాను. ఆ డీటెయిల్స్ ఏంటి, వివరాలు ఏంటి వివరంగా చెప్పే ముందు ఒక చిన్న మాట. నా ప్రోగ్రామ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండమ్మా. సో నేను ఇవాళ షేర్ చేసేటువంటి టాపిక్ ఏంటంటే, ప్రతి పేరెంట్స్ అనుకుంటారు మన ఇంట్లో ఆడబిడ్డ పుట్టేసింది, ఆ పిల్లకి పెద్ద చేయాలా, పెంచాలా, పెంచిన తర్వాత ఎవరో ఒక అయ్య చేతిలో పెట్టాలా, అప్పుడు అంతో ఎంతో కట్నం ఇవ్వాలా, బంగారు పెట్టాలా. సో ప్రతి తల్లిదండ్రి ఇట్లే ప్లాన్ చేసుకునేవాళ్ళు అనమాట. ఆ అమ్మాయికి మంచి చదువు ఇద్దాము, తనకి ఏమేమి ఇష్టమో దానికి తగ్గట్టుగా ఆ అమ్మాయిని స్కిల్ డెవలప్ చేయిద్దాము అనేసి అని మ్యాక్సిమం పేరెంట్స్ ఆలోచించేటోళ్ళు కాదు ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఈవెన్ నేను చదువుకునేటందుకు కూడా పోరాటం చేసి చదువుకోవాల్సి వచ్చిందనమాట. నా పేరెంట్స్తో పాటుగా మా బ్రదర్స్ సపోర్ట్ చేయడం వల్ల నేను పీజీ వరకు చదువుకోగలిగానని నేను ధీమాగా చెప్తా. నాతో పాటు చిన్నప్పటి నుంచి చదువుకున్న ఆడపిల్లకాయలంతా 9, 8, 10తోనే చదువులు ఆపేశారు. కానీ నేను పీజీ వరకు చదువుకోవడానికి కారణం ఏంటి, మా పేరెంట్స్, ఇంకా నాతో పుట్టిన వాళ్ళు, నా సపోర్ట్ చేసేవాళ్ళు, ఆడపిల్లకి చదువు అనేది ఇంపార్టెంటు, చదువుతో పాటుగా మిగిలినటువన్నీ సమకూర్చాలా, ఏమున్నా లేకపోయినా చదువు అనేది ఒకటి ఉండింది అంటే తను తన స్కిల్తో, తన చదువుతో తను ఏదో జాబ్ క్రియేట్ చేసుకొని, లేదా జాబ్ చేసుకుంటా, లేదా తన నాలెడ్జ్తో తను ఎర్న్ చేసుకోగలుగుతుంది అని నమ్మేటువంటి పేరెంట్స్ ఇప్పటికి కూడా స్టిల్ 100లో 10% కూడా తక్కువ అంటాను నేను. ఏదో అంటే పేరెంట్స్లో తండ్రి సరి లేకపోవడము, ఈవెన్ తండ్రి లేకపోవడము, లేదా తల్లులు మాక్సిమం తల్లులే కేర్ తీసుకుంటా ఉన్నారు. తండ్రి పర్ఫార్మెన్స్ సరిగా లేకపోతే తప్ప ఆడపిల్లలకి మాక్సిమం ఆలోచించేది ఏంటి అంటే తను పుట్టింది మొదలుకొని అంతో ఎంతో చదివించేద్దాము, ఒక మంచి అయ్యని చూసి పెట్టేద్దాము, అంతో ఎంతో కట్నం, కోట్ల కట్నాలు ఇస్తున్నారు, ఆడపిల్లకి మినిమం నాలెడ్జ్ కూడా నేర్పించట్లేదు. ఆడబిడ్డకి ఖచ్చితంగా భవిష్యత్తు కోసం భరోసా ఇవ్వాల్సింది వచ్చి తన నాలెడ్జ్, స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా డిగ్రీ అన్నా చేస్తుండాలా, లేకపోతే తనకి లోకజ్ఞానం తెలియకుండా చాలా అగసాట్లు పడాల్సి వస్తుంది. తల్లిదండ్రులు పువ్వుల్లో పెట్టి సాకేస్తారు, తీసుకెళ్ళి నరకంలో దోహేస్తారు. అది ఎదురుగా కట్నము, డబ్బు, నగలు అన్నీ ఇచ్చి ఏం తెలియకుండా ఆడపిల్లలు ఎంతమంది అవస్థ పడే వాళ్ళు ఉన్నారండి. సో ఇవాళ మన టాపిక్ అదైతే కాదు. మనము మన ఇంటి ఆడబిడ్డల కోసము ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే, ఖచ్చితంగా మనకి కష్టం లేకుండా ఎంత లోవర్ క్లాస్ నుంచి అయినా కూడా తన యొక్క పెళ్లి వయసు వచ్చేటప్పటికి తన యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా ఇలా ప్లాన్ చేసుకొని సేవ్ చేసాము అనుకోండి, ఖచ్చితంగా తనకి ఎటువంటి డోకా లేకుండా తన లైఫ్ ఇన్ ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అదేంటంటే ఇప్పుడు గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి ఎస్ఎస్సిలో సేవ్ చేయటమా, అంటే సుకన్య సమృద్ధి యోజనలో పెట్టుబడి పెట్టడమా, లేదా gold మాత్రమే కొనడమా, లేదా ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టడమా, ఈ మూడిట్లో ఏ ఒక్క దాంట్లో పెట్టుబడి పెట్టినా లాసే అంటాను నేను. మూడిట్లో స్ప్లిట్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఆడబిడ్డకి ఒక 1000 రూపాయలు నెలకేసి పక్కన పెట్టగలుగుతున్నావు అన్నా కూడా ప్రతి దాంట్లో, అంటే ప్రతి దాంట్లో స్ప్లిట్ చేయండి. అంటే ఒక 350 350 350 లాగా ప్రతి 350 రూపాయలు గోల్డ్కి 350, తర్వాత వచ్చి ఈ యొక్క ఎస్ఎస్ఏలో 350, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో వచ్చి 350 స్ప్లిట్ చేసుకుంటా వెళ్ళారు అంటే, ఒకటి తన చదువు కోసము, ఇంకొకటి తన ఫ్యూచర్ ప్లాన్ అంటే బిజినెస్ చేస్తుందా, జాబ్ చేస్తుందా తన ఇష్టము, ఇంకొకటి వచ్చి తన పెళ్లి కోసమను నగల కోసమను మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అలా ఎంత చెట్టుకి అంతగాలు అన్నట్టు ఎంత స్తోమత ఉండే వాళ్ళైనా ఆడబిడ్డ కోసం ఇన్ ఫ్యూచర్లో తన పెళ్ళీడు వచ్చినాక మేము కష్టపడి అప్పులు చేసి ఆడ తీసుకొచ్చి తాకట్లు పెట్టి ఏడమ్మి పెళ్లి చేసేసాము అనిపించడం కాదు. తను పుట్టింది మొదలుకొని నెలకు ఒక 1000 రూపాయలు పక్కన వేస్తారండి. ఆ వేసేటువంటి డబ్బులు బీరువాలోను, లాకర్లోను లేదా ఒకే రకమైన మూసపోదు పద్ధతిలోనూ సేవ్ చేయొద్దు. ఆడపిల్లని కనీసం గవర్నమెంట్ స్కూల్లో అయినా కూడా తక్కువలో తక్కువ డిగ్రీ వరకు చదివించండి. మీరిచ్చేటువంటి ఆస్తులు ఆడపిల్లకి ఇవేనంటాను. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఒకే రకంగా ఎప్పుడు పెట్టద్దు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సిఏ కానీ, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కానీ, gold కానీ చెప్పాను అనమాట. దగ్గరలో ఉండేటువంటివి, మీకు అందుబాటులో ఉండేటువంటివి నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక లైవ్ చెప్తాను. అంటే జరిగినటువంటి స్టోరీ అనమాట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను డిగ్రీ వరకు చదివింది, చాలా పూర్ ఫ్యామిలీ అనమాట. తను పెళ్లి చేసుకున్న వ్యక్తి చదువు లేకపోయినా చేసుకున్నది. తన పిల్లల్ని బాగా చదివించాలని గోల్తో ఏం చేసిందంటే, వాళ్ళ అత్త వచ్చి డైలీ ఫైనాన్స్ చేసేదనమాట. డైలీ ఫైనాన్స్, వీక్లీ ఫైనాన్స్ అలా ఇచ్చేది. తిను తన దగ్గరే ఉండి తను చదువుకున్న, అంటే ఈ అమ్మాయి చదువుకున్న అమ్మాయినా వాళ్ళ అత్త చేసేటువంటి వ్యాపారాన్ని ఈ అమ్మాయి నేర్చుకోవడానికి టైం పట్టింది. ఎందుకంటే ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుంచి అసలు ఏ సపోర్ట్ లేకుండా చదువు ఒక్కటే తెలిసిన అమ్మాయి తీసుకొచ్చి అత్తగారింట్లో పడినప్పుడు అత్తగారు చేసేటువంటి బిజినెస్ అంటే తను లేడీ, తను చేస్తుండేటువంటి వ్యాపారం కోడలికి నేర్పించింది అనమాట. ఈ అమ్మాయి ఒక దగ్గర ప్రైవేట్ కాన్వెంట్లో జాబ్కి వెళ్ళినా కూడా ఆడొచ్చేటువంటి శాలరీ అంటే పొద్దున్న వెళ్ళిపోతే సాయంత్రం వరకు అక్కడే ఉండాలి కదా, అంత రిస్క్ ఎందుకు, నేను చేసేటువంటి వ్యాపారం నీకు నేర్పిస్తాను, కొంచెం జాగ్రత్తగా చేసుకొని నేర్పించింది అనమాట. ఈ అమ్మాయి ఏం గోల్గా పెట్టుకునిందంటే, ఒక పాప బాబు, నేను ఎంత కష్టపడ్డా అంటే నేను చదువుకున్నా కూడా నాకు ఆర్థికంగా బాగలేని దానివల్లనే కదా నేను ఎంత తక్కువ అంటే నాకన్నా చదువు తక్కువైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, నా బిడ్డలకి అలాంటి లైఫ్ రాకూడదు. సో తను ఏం చేసిందంటే పిల్లల్ని చదివించడంతో పాటుగా తిను ఒక దగ్గర జాబ్ చేస్తున్నాను అనగా తక్కువ శాలరీ వస్తుంది, అలా కాకుండా వాళ్ళ అత్త దగ్గర నుంచి ఈ యొక్క బిజినెస్ స్కిల్స్ నేర్చుకున్నది. అది డైలీ ఫైనాన్స్ అయినా లేదంటే ఇంకేదైనా వ్యాపారం అనేది పక్కన పెడితే తను నేర్చుకొని తను కొంచెం కొంచెంగా అంటే ఒక రూపాయి 5 రూపాయి సేవ్ చేసుకుంటా వచ్చి తన సేవింగ్ అమౌంట్లో నుంచి కొంచెం కొంచెం తను ఓన్గా ఇవ్వడం మొదలుపెట్టి దాంట్లో నుంచి ఇన్కమ్ చూసిందనమాట. వచ్చినటువంటి ఇన్కమ్ని ఇంకొంచెం గ్రోత్ చేసుకునేది. ఒక వ్యాపారంలోనే కాకుండా ఇంకొక వ్యాపారము, దాని నుంచి ఇంకొక వ్యాపారము, వచ్చిన దాన్ని ఒక చిట్ రూపంలో వేసుకోవడము, కొంచెం బల్కీగా అమౌంట్ అయ్యేటట్టు చేసుకొని ఆ అమౌంట్ని ఫిక్స్డ్ అని రియల్ ఎస్టేట్ మీద పెట్టడం కానీ, పిల్లలకి వాళ్ళ పాప కోసం ఎస్ఎస్ఏలో సేవ్ చేశారు, ఫ్లాట్లు కొనేసారు వాళ్ళు, gold బిస్కెట్లు కాయిన్స్ రూపంలో కొనిపెట్టుకున్నారు. ఆ పాపకి ఏజ్ వచ్చి చదువుకుని హయ్యర్ క్లాసెస్ పోయే లోపల ఇయర్కి 2 lakhs 3 lakhs set అవుతుందన్నమాట. అప్పుడు ఏం చేశారు, చాలా అంటే కొంచెం కొంచెం కూడబెట్టిందైనా అప్పట్లో తక్కువ బడ్జెట్లో కొన్ని ఫ్లాట్ ఒకదాన్ని అమ్మేసినా తన చదువు ఫిల్అప్ అయిపోతుందన్నమాట. అంటే ఎంత చదువుకోవాలంటే అంత చదివించేటట్టు, నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో తనకి పెళ్లి వయసు వచ్చేటప్పటికి లేదా ఇన్ కేసు అబ్రాడ్స్ వెళ్ళాలన్నా కూడా అప్పు చేయాల్సిన అవసరం లేకుండా అక్కడక్కడ ఫ్లాట్స్ అని, చిన్న చిన్న హౌజెస్ అని, రెంటల్స్ వచ్చేటట్టు కానీ వాళ్ళు ఎకానమీకి అంటే వెల్త్ని క్రియేట్ చేసి పెట్టేశారనమాట. ఆడపిల్లకి కానీ మగపిల్లవాడికి కానీ నచ్చిన చదువులు నచ్చిన ప్లేస్లో ఎంత డబ్బులు పెట్టానో వెనకాడకుండా చదివించాలని ఒక గోల్ పెట్టుకొని ప్లాన్ చేశారు. అది ఒక్క రోజులో అయితే రాలేదు కదా, అరౌండ్ 18 years 20 yearsకి రూపాయితో మొదలైనటువంటి వాళ్ళ జర్నీ లక్షల కోట్ల దాకా చూపిస్తుంది. అది ఎలా అంటే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, నేను చదువుకున్నా కూడా ఆర్థికంగా బాగా లేకపోవడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, నా బిడ్డలకు ఆ సిచ్యువేషన్ రాకూడదని ఒక ఆడ మనిషి తీసుకున్నటువంటి డెసిషన్ అనమాట. అట్ the same time తనకి ఇంకొక ఆడ మనిషి అంటే వాళ్ళ అత్త సపోర్ట్ చేయటం, హస్బెండ్ సంపాదించిన దాన్ని తనకే ఇవ్వడము, దాన్ని మెయింటైన్ చేసుకుంటా తను ఇంట్లో నుంచి బయట పోకపోయినా చిన్న చిన్న వ్యాపారాలు లేదా చిన్న చిన్న ఫైనాన్స్ చేంజెస్ చేసుకోవడం వల్ల తను అనుకున్నటువంటి టార్గెట్ దాన్ని తీసుకెళ్లే ఫిక్స్డ్ డిపాజిట్లోను ఎస్ఎస్సీలోను వేస్తుంటే డెవలప్మెంట్ వచ్చుండదు. తను తెలివిగా చేసింది ఏంటంటే gold మీద కొంచెం పెట్టుబడి పెట్టింది, ఫ్లాట్స్ మీద అంటే చిన్న చిన్న స్థలాలను కొనేసి అక్కడ చిన్న చిన్న హౌజెస్ వేసి రెంట్లకి ఇచ్చేయడం అనమాట. రెంటల్స్ వచ్చాయి, కొన్ని ఫ్లాట్స్ ఉండేటివి బాగా కాస్ట్ పెరగడం వల్ల ఇప్పుడు సేల్ చేసుకుని వాళ్ళ ఎడ్యుకేషన్కి యూజ్ అయ్యాయి అనమాట. దాంతోపాటుగా చిన్న చిట్స్ వేయడం కానీ, డోక్రాలో ఉండడం కానీ, వీటన్నిటిలో మెయింటైన్ చేయడం వల్ల ఏం జరిగిందంటే చాలా వరకు తనకి తెలియకుండానే ఎకానమీని క్రియేట్ చేసుకోగలిగింది. అంటే తనకి తెలియకుండానే ఆర్థికంగా డెవలప్ అవ్వగలిగింది అనమాట. ప్రతి ఒక్కళ్ళు తను డెవలప్ అంటే పేరెంట్స్ ఏం చేస్తారు అంటే పాపకి ఇదే వేయాలా లేదా ఇక్కడే పెట్టుబడి పెట్టాలా, అక్కడ సెక్యూరిటీ ఉండదు, ఆ రిస్క్ అవుతుంది అని ఆలోచిస్తారు. అంతో ఇంత రిస్క్ చేయందే వెల్త్ రాదండి. సో ఖచ్చితంగా ఒకే రకమైన పెట్టుబడి కాకుండా 4-5 రకాల పెట్టుబడులు పెట్టడంతో పాటుగా వాళ్ళకి నచ్చిన చదువు వాళ్ళకి చదివించగలిగాము అంటే వాళ్ళ చదువుతో వచ్చేటువంటి ఉద్యోగాలు ఇన్ ఫ్యూచర్లో మనము అంతో ఇంతో ఆర్థికంగా బాగోలేకపోయినా కూడా ఆ పిల్లలే మనల్ని ఆదుకుంటారు అంటాను. వాళ్ళ మీద డిపెండ్ అవ్వమని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మనం నేర్పించేటువంటి ఆ సంస్కారాల వల్ల వాళ్ళ యొక్క కేరింగ్ అనేది తీసుకోగలుగుతారంట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను రియల్గా చూశాను, రియల్గా అనుభవించాను కాబట్టి ఇది మీతో ఇవాళ షేర్ చేయాలనిపించింది. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. నమస్తే.